శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
శ్రీ నిత్యానందుల వారు తమ అనుష్ఠానం పూర్తి చేసుకుని వచ్చారు. విద్యాసాగరుడు వచ్చి ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి ఎదురుగా కూర్చున్నాడు. గురువుగారు తరువాత కథను ఎప్పుడు మొదలు పెడతారా అని ఆతృతగా ఆయన ముఖంలోకే చూస్తూ కూర్చున్నాడు. శ్రీ నిత్యానందుల వారు శ్రీ సమర్థ రామదాసు గారికి ప్రార్థనాపూర్వక నమస్కారాలు సమర్పించుకొని చెప్పటం ప్రారంభించారు. కథకు ఆటంకం కలిగిస్తున్నందుకు మీరందరూ నన్ను క్షమించాలి. నాకు ఆధ్యాత్మికంగా ఏ అనుభవం కలిగినా మీతో చెప్పటం నాకు అలవాటు కదా. ఈరోజు కూడా మీతో ఒక విశేషాన్ని పంచుకోవాలని అనుకుంటున్నాను. మిత్రులు కొందరు షిరిడి యాత్రకు వెళ్ళి అక్కడ నుంచి బొంబాయి, గణేష్పురి వెళ్ళారు. గణేశపురిలో శ్రీ నిత్యానందుల వారి ఆశ్రమాన్ని, సమాధిని దర్శించారు. అక్కడ వాళ్ళకి చాక్లెట్లు ప్రసాదంగా ఇచ్చారు. వారిలో ఒకరు ఒక చాక్లెట్ను నాకు ప్రసాదంగా తీసుకుని వచ్చి ఇచ్చారు. ప్రతిరోజు నిత్యానందుల వారు శ్రీ సమర్థ రామదాసు గారి కథను ఇలా చెబుతున్నారు అంటూ నిత్యానందుల వారి పేరును స్మరిస్తున్నాను కదా, వారి పేరును స్మరిస్తున్నందుకే వారు సంతోషించి నాకు ప్రసాదం పంపారు. అంటే చూసారా, గురు స్వరూపులకు ఎంత కరుణా దయా ఉంటాయో. ప్రసాదం నాకు దొరికింది అంటేనే వారి అనుగ్రహం నాకు దొరికింది అని నేను అర్థం చేసుకుని సంతోషించాను. మీరు కూడా సంతోషిస్తారనే మీకు చెబుతున్నాను. నిజానికి నేను సమర్థ రామదాసు గారి చరిత్ర మొదలుపెట్టాననే విషయం వాళ్ళకి తెలియదు. వాళ్ళు గణేష్పురి వెళ్ళి నిత్యానందుల వారి సమాధి దర్శనం చేసుకుని వస్తారు అనే విషయం నాకు తెలియదు. భగవంతుని లీల అంటే ఇలాగే ఉంటుంది కదా. ఇప్పుడు మనం కథలోకి వెళ్ళిపోదాం. సూర్యాజీ సభ చాలించి గ్రామస్తులందరినీ ఇళ్లకు పంపేశారు. తమ పిల్లలతో భోజనాలు చేసి విశ్రాంతి తీసుకున్నారు. కానీ పెద్ద కుమారుడైన శ్రేష్ఠుడు భోజనం చేస్తున్నా కూడా పరధ్యానంగానే ఉన్నాడు. తింటున్న పదార్థాల రుచిని కూడా పట్టించుకోలేదు. తండ్రి చెప్పిన విషయాలనే జ్ఞాపకం చేసుకుంటూ నాకు సద్గురువు ఎక్కడ లభిస్తారు అనే ఆలోచించసాగాడు. మనసులోనే తమకు కులదైవం, ఆరాధ్య దైవం అయిన శ్రీరామచంద్రుని ప్రార్థించారు. తండ్రి, నాకు సద్గురువు ఎక్కడ దొరుకుతారు? నేను ఎవరిని ఆశ్రయించాలి? నాకు మార్గం ఎవరు చూపుతారు అని మళ్ళీ మళ్ళీ ప్రార్థిస్తూ రాత్రంతా కలత నిద్రలోనే గడిపాడు. వేకువజామునే నిద్రలేచి సంధ్యావందనం, గాయత్రి జపం పూర్తి చేసుకుని గ్రామం బయట ఉన్న గోదావరి తీరం చేరాడు. అక్కడికి దగ్గరలోనే హనుమదాలయము, రామాలయము కనిపించాయి. అతనికి హనుమంతుడినే ఆశ్రయించాలి అనిపించింది. వెంటనే హనుమదాలయానికి వెళ్ళి హనుమత్ కవచం పఠించటం మొదలుపెట్టారు.
ఒకే ఆసనంలో కూర్చుని అన్నపానీయాలు లేకుండా 10 రోజుల పాటు దీక్షగా హనుమత్ కవచం పఠిస్తూనే ఉన్నాడు. శ్రేష్ఠుని శరీరం బలహీనంగా తయారైంది. దేహం కృశించి చనిపోతాడనే పరిస్థితికి చేరాడు. 11వ రోజున హనుమంతుని విగ్రహం దివ్య తేజస్సుతో వెలిగిపోయింది. ఆ తేజస్సులోంచి హనుమంతుల వారు బయటకు వచ్చి శ్రేష్ఠుని శరీరాన్ని తమ అమృత హస్తంతో తాకారు. అతని నీరసం మాయమైపోయింది. మనసుకు ప్రశాంతత కలిగింది. ఆ స్పర్శకు కళ్ళు తెరిచి చూసిన శ్రేష్ఠుడికి హనుమంతుల వారు చిరునవ్వులు చిందిస్తూ కనిపించారు. నాయనా, నీకేం కావాలి? ఇంత చిన్న వయసులో అంత కఠినమైన దీక్ష ఎందుకు చేస్తున్నావు అని అడిగారు. దానికి శ్రేష్ఠుడు చేతులు జోడించి, స్వామి ఆంజనేయ దేవా, మీరు మా ఇలవేలుపైన శ్రీరామచంద్రుల వారికి ఎంతో ఇష్టమైన వారు. సముద్రాన్ని లంఘించి లంకకు చేరి సీతామాతకు రామముద్రికను ఇచ్చారు. శ్రీరామునికి సీతమ్మ యొక్క ఆనవాలు తెచ్చి ఇచ్చి స్వామిని ఊరడించారు. మీ వల్ల కాని పని అంటూ ఏదీ ఈ లోకంలో ఉండదు కదా. నాకు సద్గురువును ఆశ్రయించి మంత్రోపదేశం పొందాలనే కోరిక ఉంది. మిమ్మల్ని ఆశ్రయిస్తే నాకు మంత్రోపదేశం లభిస్తుందని ఆశ్రయించాను అని ఆయన పాదాలను పట్టుకున్నాడు. శ్రేష్ఠుని భక్తికి సంతోషించిన హనుమంతుల వారు శ్రీరాముడిని స్మరించారు. శ్రీరాముడు ప్రత్యక్షమై శ్రేష్ఠుడికి మంత్రోపదేశం చేశారు. వెంటనే శ్రీరాముడు హనుమంతుడు మాయమైపోయారు. 11వ రోజున శ్రేష్ఠుడు అపరిమితమైన ఆనందానుభూతిని పొందాడని తెలుసుకుని తండ్రి చాలా సంతోషపడ్డాడు. తాను ఊహించిన విధంగానే కుమారుడికి దివ్య మంత్రోపదేశం దొరికింది. తన సంకల్పము, కుమారుని ఆకాంక్ష రెండూ తీరాయి. కుమారుడికి రామానుగ్రహం కలిగింది. సూర్యాజీ మనసులో ఆనందము, ప్రశాంతత నెలకొన్నాయి. కుమారుడిని కౌగలించుకుని సంతోషంగా ఇంటికి తీసుకుని వెళ్ళాడు. తర్వాత కొన్ని రోజులలోనే సూర్యాజీ పంతు స్వర్గస్థులయ్యారు. చిన్నపిల్లలైన శ్రేష్ఠుడు, నారాయణుడు తండ్రికి ఉత్తర క్రియలు ఆచరించారు. శ్రేష్ఠుడు తల్లిని ఓదారుస్తూ వ్యవసాయాన్ని, ఇతర కార్యక్రమాలను చేయటం మొదలుపెట్టాడు. తమ్ముడితో విద్యాభ్యాసం కొనసాగించమని చెప్పాడు. నారాయణ విద్యలలో రాణిస్తూ అల్లరి పనులు కూడా కొనసాగిస్తూ ఉండేవాడు. ఉపాధ్యాయులు, వేద పండితులు, గొప్ప గొప్ప విద్వాంసులు కూడా అతని ప్రతిభా పాఠవాలకు ఆశ్చర్యపడి మనసులోనే అతనికి నమస్కారాలు చేసేవారు. విద్యాసాగర, నారాయణను అందరూ మెచ్చుకుంటున్నా తన తుంటరితనాన్ని మానలేదు అని చెప్పాను కదా. ఒకసారి పొలంలో ధాన్యం నూరుస్తున్న ఒక రైతుతో, తాత, ఈ జొన్నల మూట నేను ఇంటికి తీసుకెళ్ళనా అని అడిగాడు. 7 సంవత్సరాల బాలుడు 100 సేర్ల బస్తాను ఏం మోస్తాడులే అనుకుని ఆ రైతు, సరే చేతనైతే తీసుకెళ్ళు అన్నాడు. అంతే, నారాయణ అవలీలగా ఆ మూటను తన భుజంపై ఎత్తుకుని ఇంటికి చేర్చాడు. రైతు అవాక్కైపోయాడు. కొంతసేపటికి తేరుకుని పరుగు పరుగున వాళ్ళ ఇంటికి వచ్చాడు. చిన్నపిల్లవాడు కదా, మొయ్యలేడు కదా అనుకున్నాను, బస్తా జొన్నలు పోయాయి అని కంగారు పడ్డాడు. రేణుబాయితో, అమ్మా, ఏదో పసివాడు ఆట పట్టిస్తున్నాడు అనుకున్నాను గాని అన్నంత పని చేస్తాడని అనుకోలేదు. దయతో నా ధాన్యం నాకు ఇప్పించండమ్మా అని ప్రాధేయపడ్డాడు. ఈ విడ్డూరం చూసి గ్రామ ప్రజలందరూ అక్కడికి గుంపుగా చేరారు. రేణుబాయి ముందు తెల్లబోయింది. తర్వాత తేరుకుని కొడుకుని కోపంగా కేకలేసింది. ఏరా నారాయణ, పరాయి వాళ్ళ సొమ్ము ఇంటికి తీసుకుని వస్తావా? తప్పు కాదు. 10 మందికి మంచి చేసేవాడు అవుతావని అనుకుంటే ఇలా తయారయ్యావేమిటి? ఇంటికి జగడాలు తెస్తావా అని కేకలేసింది. నారాయణ, తాత, ఈరోజు జొన్నలు కావాలని నేను దేవుణ్ణి అడిగాను. నిన్నడిగితే నువ్వు సరేనన్నావు. నీకు తెలియకుండా నేనేమీ దోపిడీ చేయలేదు కదా అని ఎదురు ప్రశ్న వేశాడు. ఇంతలో శ్రేష్ఠుడు ఇంటికి వస్తూ ఇంటి ముందు జనాలను చూసి ఏం జరిగిందోనని కంగారు పడ్డాడు. తల్లిని ఏం జరిగింది అని అడిగాడు. ఆమె జరిగినదంతా చెప్పగానే శ్రేష్ఠుడు తమ్ముడు చేసిన వింత చర్యలో ఉండే అంతరార్థం ఏమై ఉంటుందా అని ఆలోచించాడు. ఇంతలో నారాయణ, అన్నయ్య కొంచెం సాయం పట్టు, ఈ బస్తా ఈ తాతకి తిరిగి ఇచ్చేద్దాం అన్నాడు. ఇద్దరూ కలిసి బస్తాని తాత భుజం మీదకి ఎత్తగానే ఆ ప్రదేశంలో ఇంకొక బస్తా ఉంది. అది తీస్తే ఇంకొక బస్తా, అది తీస్తే ఇంకొక బస్తా, అలా వస్తూనే ఉన్నాయి. గ్రామ ప్రజలు, తల్లి అందరూ ఆశ్చర్యపోతున్నారు. నీ కొడుకు సామాన్యుడు కాదమ్మా అంటూ అందరూ వాళ్ళ వాళ్ళ ఇళ్లకు వెళ్ళిపోయారు. నారాయణ లోపలికి వెళ్ళిపోయాడు. అప్పుడు శ్రేష్ఠుడు, అమ్మా చూశావా, నారాయణ నిజంగానే హనుమదంశలో పుట్టినవాడు. అతన్ని కొట్టడం తిట్టడం లాంటివేమీ చెయ్యకు. అలా చేస్తే హనుమంతుల వారికి కోపం వస్తుంది. అతని అల్లరి భరించలేకపోయినప్పుడు శ్రీరామ జయరామ జయ జయ రామ అని శ్రీరామ స్మరణం చెయ్యి, హనుమంతుని స్మరణ చెయ్యి. నారాయణ శాంతిస్తాడు, అల్లరి మానేస్తాడు అని చెప్పాడు. నిజమే కదా అనిపించింది తల్లికి. ఆ మంత్రం దివ్యంగా పనిచేసింది. నారాయణ అల్లరి క్రమక్రమంగా తగ్గిపోయింది.
ఒకసారి రేణుబాయి ముఖ్యమైన పనిలో ఉండగా నారాయణ వచ్చి ఆమెను విసిగించటం మొదలుపెట్టాడు, అల్లరి చేయటం మొదలుపెట్టాడు. ఆవిడ కోపంగా విసుక్కుని పో అవతలికి అని అరిచింది. నారాయణ ఇంట్లోంచి వెళ్ళిపోయి హనుమంతుని ఆలయానికి వెళ్ళాడు. అక్కడికి దగ్గరలోనే ఉన్న నది ఒడ్డునే కూర్చుని ఉండిపోయాడు. చాలాసేపటి తర్వాత తల్లి కొడుకుని వెతుక్కుంటూ బయలుదేరింది. నది ఒడ్డున కూర్చుని ఉన్న నారాయణను చూడగానే కౌగలించుకొని, నేను విసుక్కుంటే మాత్రం నువ్వు అలా వెళ్ళిపోతావా? నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోతే నేనేమైపోవాలి అంటూ ఏడిచింది. అప్పుడు నారాయణ, అమ్మా, నా కోసం బాధపడటానికి, నాకు ఆకలేస్తే అన్నం పెట్టడానికి నువ్వున్నావు. కానీ ఈ లోకంలో తల్లిదండ్రులు లేకుండా, తినటానికి తిండి లేకుండా, దిక్కు లేకుండా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు కదా. వాళ్ళని ఎవరు రక్షిస్తారు? వాళ్ళ బాధలు ఎవరు తీరుస్తారు అని అడిగాడు. తల్లి ఆ మాటలకు విస్తుపోయి వెంటనే తేరుకుని, చాలే ఊరుకో, చిన్నపిల్లవాడివి చిన్నపిల్లవాళ్లాగే మాట్లాడు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు అంటూ మందలించి ఇంటికి తీసుకుని వెళ్ళింది. పువ్వు పుట్టగానే పరిమళం వెదజల్లుతుందన్నట్లుగా మహాత్ములు చిన్నతనం నుంచే తమ లీలలతో లోకాన్ని ఉద్ధరించటం మొదలు పెడతారు. సమయం వృధా చేయకుండా తమ అవతార కార్యక్రమాన్ని కొనసాగించాలని నారాయణ నిర్ణయించుకున్నారు. జగదోద్ధరణ కోసమే జన్మించిన ఎంతో మంది మహాత్ములు వేరు వేరు సాధనా మార్గాలను ఉపయోగించి తమ అవతార కార్యక్రమాలు నిర్వహిస్తారు. అయితే అందరూ ఒక విషయంలో మాత్రం ఒకే అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. అదేమిటంటే, ముందుగా సద్గురువును సేవ చేసిన తర్వాతే ప్రపంచానికి వెల్లడి కావాలి అనేది అందరి అభిప్రాయము. జన్మతః అవతార పురుషులైన వారు కూడా సద్గురువులను ఆశ్రయించి సేవించి విద్యలను అభ్యసించినట్లుగా చరిత్ర చెబుతోంది. శ్రీరామచంద్రమూర్తి వశిష్ఠ మహర్షి దగ్గర, శ్రీకృష్ణుడు సాందీప మహర్షి దగ్గర గురుకుల వాసం చేసి గురువుకు సేవలు చేసి విద్యాభ్యాసం చేశారు. అలాగే శ్రీ సమర్థ రామదాసు కూడా భగవదంశా సంభూతులే. అస్తవ్యస్తంగా ఉన్న భారతదేశ పరిస్థితులను ఒక దివ్య ప్రణాళిక ద్వారా చక్కబెట్టడానికి ఆయన అవతరించారు. తమ కర్తవ్య నిర్వహణ అమలు చేయటానికి తగిన శక్తి సామర్థ్యాలు, నైపుణ్యం వృద్ధి చేసుకోవడానికి సద్గురువును ఆశ్రయించి మంత్రోపదేశం పొందాలని చిన్నతనం నుంచే ఆయన తపన పడ్డారు అని నిత్యానందుల వారు చెప్పి సమర్థ రామదాసుకి మనసులోనే నమస్కారాలు చేసుకున్నారు. విద్యాసాగరుడు కూడా నమస్కరిస్తూ, గురుదేవా, వందనాలు ఎన్ని రకాలు, ఎవరు ఎవరికి ఎటువంటి వందనం చెయ్యాలి అనేది తెలుసుకోవాలనుకుంటున్నాను అని అడిగాడు. నిత్యానందులు నవ్వుతూ, నాయనా, నమస్కారాలు 4 విధాలని శాస్త్రంలో చెప్పబడింది. అవి 1 సాష్టాంగ నమస్కారము, 2 పంచాంగ నమస్కారము, 3 త్రయంగ నమస్కారము, 4 ఏకాంగ నమస్కారము.
సాష్టాంగ నమస్కారం అంటే 8 అంగాలతో చేసే నమస్కారం అని అర్థము. ఉరసా శిరసా మనసా దృష్ట్వా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణమోష్టాంగ ఉచ్యతే. మనసుతో గురునామమును తండ్రి నామమును తలుచుకోవాలి. తరువాత గోత్ర ఋషిని తండ్రి నామమును గురునామమును పైకి పలికి రెండు కనులతోనూ గురు పాదుకలను ధ్యానించాలి. ఛాతీ, తల, రెండు చెవులు, రెండు కాళ్ళు, రెండు చేతులు అనే 8 అంగాలను దండలా చేసి నేలపై పడవేసి చేసే నమస్కారాన్ని సాష్టాంగ నమస్కారం అంటారు. తల్లిదండ్రులకు, గురువులకు, గురువులతో సమానమైన వారికి, వృద్ధ బంధువులకు, పండితులకు, యోగులకు, దైవానికి తప్పకుండా సాష్టాంగ నమస్కారమే చెయ్యాలి. స్త్రీలు పంచాంగ నమస్కారం మాత్రమే చెయ్యాలి. రెండవది పంచాంగ నమస్కారం. శిరస్సు, రెండు చేతులు, రెండు మోకాళ్లుతో చేసే నమస్కారాన్ని పంచాంగ నమస్కారం అంటారు. మూడవది మూడు అంగాలతో చేసే నమస్కారం. తనతో సమానమైన వారిని గౌరవించటం కోసం చేసే నమస్కారాన్ని త్రయంగ నమస్కారం అంటారు. నాలుగవది ఏకాంగ నమస్కారం. తనకన్నా హోదాలో తక్కువగా ఉన్నవారు నమస్కారం చేసినప్పుడు తల ఊపి ఆ నమస్కారాన్ని స్వీకరించాలి. దానిని ఏకాంగ నమస్కారం అంటారు. రాజభటులు వంగి చేసే నమస్కారాలను రాజు తల ఊపి స్వీకరించాలి, కానీ తిరిగి నమస్కారం చేయకూడదు. నిత్యానందులు కథను తిరిగి ప్రారంభించారు. నారాయణకు చిన్నతనం నుండే భక్తి ఎక్కువ. విద్యాభ్యాస సమయంలో కలిగిన జ్ఞానం వలన, తండ్రి చనిపోయినప్పుడు కలిగిన విరక్తి వలన ఈ సంసార బంధాలలో చిక్కుకోకూడదు అని నిర్ణయించుకున్నాడు. రోజులు గడిచే కొద్దీ అతనిలో వైరాగ్య భావాలు వృద్ధి పొందసాగాయి. ప్రతిరోజు భక్తులు అన్నగారైన శ్రేష్ఠుడి దగ్గరకు వచ్చి మంత్రోపదేశం పొందటం చూస్తూ ఉండేవాడు. ప్రజలందరూ అతనిని భాగవతోత్తముడని, భగవద్ అవతారమని చెబుతూ గౌరవంగా చూడటం గమనిస్తూ ఉండేవాడు. ఒకరోజు నారాయణ అన్నగారి దగ్గరకు వెళ్ళి పాదాలకు నమస్కారం చేసి తనకు మంత్రోపదేశం చెయ్యమని అడిగాడు. శ్రేష్ఠుడు తమ్ముడిని అన్నయిస్తూ, నారాయణ, నువ్వింకా చిన్నపిల్లవాడివి. కొంతకాలం తర్వాత నేనే నీకు మంత్రోపదేశం చేస్తాను, సరేనా అని అన్నాడు. అన్నయ్య, సమయం వృధా చేసుకోవటం నాకు ఇష్టం లేదు. నాకు ఇప్పుడే మంత్రోపదేశం చెయ్యి అని అన్నాడు నారాయణ. నీకు మంత్రోపదేశానికి ఇంకా సమయం రాలేదు, అందుకే కొంచెం కాలం ఆగమంటున్నాను అన్నారు అన్నగారు. కానీ నారాయణ మనస్సు మంత్రోపదేశం కోసం ఆరాటపడుతోంది. వెంటనే అతడు గబగబా నడుస్తూ హనుమాన్ మందిరం చేరి హనుమంతుడిని ప్రార్థించసాగాడు. తీవ్రమైన ధ్యానంలో ఉండగా ఆంజనేయ స్వామి ప్రత్యక్షమై అతని తల నిమురుతూ, నాయనా, ఎందుకింత బాధ? మంత్రోపదేశం కోసం ఎందుకింత తొందర? కొంతకాలం ఓపిక పట్టు, ఆ ప్రభువు నిన్ను తప్పకుండా అనుగ్రహిస్తారు అని అన్నాడు. వెంటనే నారాయణ హనుమంతుల వారి పాదాలు పట్టుకొని, తండ్రి, నాకు సమయం వృధా అవటం ఇష్టం లేదు. నా మనస్సు మంత్రదీక్ష కోసం తొందరపడుతోంది. నాపై కరుణతో నాకు మంత్రదీక్ష ఇప్పించండి అని ప్రార్థించాడు. అతి చిన్న వయసులోనే మంత్రదీక్ష కోసం కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న నారాయణను చూసి హనుమంతుని మనస్సు ద్రవించింది. ఆ పిల్లవాని ఆవేదనను, నిశ్చలమైన భక్తిని, నిర్మలమైన హృదయాన్ని చూసి, ఈ బాలుడు నా అంశతో జన్మించాడు, జగదోద్ధరణ కోసం అవతరించాడు అని ఆలోచించుకొని శ్రీరాముని ప్రార్థించాడు. శ్రీరాముడు వెంటనే దర్శనమిచ్చారు. మారుతి ప్రభువుకు నమస్కరించి, ప్రభు, ఈ పిల్లవాడు మీ అనుగ్రహంతో నా అంశతో జన్మించాడు. ధర్మ సంస్థాపన కోసం మీ చేత సంకల్పింపబడ్డాడు. దయచేసి మీరితనికి మంత్రోపదేశం చెయ్యండి అని ప్రార్థించాడు. శ్రీరామ దర్శనంతో నారాయణ పులకరించిపోతున్నాడు. సంతోషంతో, ఆశ్చర్యంతో ఆ దివ్య పురుషుడి రూపాన్ని దర్శిస్తున్నాడు. ఏం కావాలని కోరాలో కూడా తెలియని ఆ బాలుడిని శ్రీరాముడు తన ఒడిలో కూర్చోపెట్టుకున్నారు. శ్రీరాముడు నారాయణ తలపై చెయ్యి పెట్టి శ్రీరామ జయరామ జయ జయ రామ అంటూ మంత్రాన్ని ఉపదేశించి దీవించారు. నాయనా, ఇప్పుడు భూమండలమంతా దుర్మతాంధకారులు పరిపాలన చేస్తున్నారు. అధర్మ మార్గంలో నడుచుకుంటున్నారు. మత ద్రోహానికి తలపెడుతున్నారు. సజ్జనులను, సాధువులను, భగవద్భక్తులను వేధిస్తున్నారు. నువ్వు పరిపూర్ణ వైరాగ్యంతో కృష్ణానదీ తీరంలో నివసించు. ఉపాసన, జ్ఞాన మార్గాలను అభివృద్ధి చేసుకుని లోకోద్ధరణ చెయ్యి. నీకు నా ఆశీర్వాదము, హనుమంతుని అండదండలు ఎప్పుడూ ఉంటాయి అని ఆశీర్వదించి ధనుర్బాణాలు, జపమాల, కాషాయ వస్త్రము, రామనామం ఉన్న బంగారు రేకును ఇచ్చారు. నాయన చిరంజీవి, అధర్మపరులను, దుష్టులను, దుర్మార్గులను, మతోన్మాద శక్తులను అణచివేయటానికి సుస్థిర సనాతన ధర్మ సంస్థాపన కోసము ఈశ్వరుని అంశతో జన్మించిన ఒక రాజు నీ దగ్గరకు వస్తాడు. అతనికి నువ్వు మంత్రోపదేశం చేసి ధర్మ సంస్థాపనకు సహాయం చెయ్యి. మీ ఇద్దరి శక్తి సామర్థ్యాలు ఈ ప్రపంచంలో చాలా కాలం కీర్తింపబడతాయి. ఇకపైన నువ్వు రామదాసు అనే దీక్షానామంతో ప్రఖ్యాతి చెందుతావు అని ఆశీర్వదించారు. ఆ దివ్యానుభూతిలో నారాయణ ఉండగానే శ్రీరాముడు మాయమైపోయారు. మారుతి ఆ చిన్నవానికి శ్రీరామ అనుగ్రహం కలిగినందుకు ఎంతో సంతోషించారు. ధన్యుడవు నాయనా, ధన్యుడవు. ప్రభువు ఆజ్ఞ ప్రకారమే నడుచుకో. నా సహాయం నీకెప్పుడూ ఉంటుంది అని ఆశీర్వదించి మాయమయ్యారు హనుమంతుల వారు.
నారాయణ ఆ అపూర్వ దృశ్యాన్నే జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా నిద్రలోకి జారుకున్నాడు. అతని శరీరం అలసిపోయి ఉంది, కానీ మనస్సు మాత్రం దివ్యశక్తితో నిండిపోయింది. అలాగే అక్కడే పడుకుని నిద్రపోయాడు. ఉదయం నుంచి నారాయణ కనిపించటం లేదు అని తల్లి చెప్పటంతో శ్రేష్ఠుడు తమ్ముడిని వెతుక్కుంటూ బయలుదేరాడు. ఊరంతా గాలించి చివరకు హనుమదాలయం చేరాడు. చీకటిగా ఉంది. నారాయణ, నారాయణ అని పిలుస్తూ లోపలికి వెళ్ళాడు. అతని కాలికి మెత్తగా నారాయణ చెయ్యి తగిలింది. వెన్నెల వెలుగులో తమ్ముణ్ణి చూసి లేపి భుజాన వేసుకున్నాడు. తమ్ముడి చేతిలో ఉన్న ధనుర్బాణాలు, జపమాల, కాషాయ వస్త్రం, రామనామం ఉన్న స్వర్ణపత్రం చూసి తమ్ముడికి శ్రీరామ దర్శనం అయిందని గ్రహించి సంతోషించాడు. ఇంటికి వచ్చి తల్లితో చెబుతూ ఉండగా నారాయణకు మెళకువ వచ్చి జరిగిన విషయమంతా అన్నయ్యకు అమ్మకు చెప్పారు. వాళ్ళు కూడా చాలా సంతోషించారు. అప్పటి నుండి నారాయణ హనుమదాలయంలో కూర్చొని జపం చేసుకుంటూ హనుమంతుడితో శాస్త్ర చర్చలు చేసేవాడు. రోజుల తరబడి తిండి తిప్పలు పట్టించుకోకుండా సాధన చేసేవాడు. కొడుకు ప్రవర్తనకు తల్లి బాధపడుతూ ఉండేది. గ్రామంలోని వారికి నారాయణ ప్రవర్తన ఆశ్చర్యం కలిగించేది. అందరూ అతడిని రామానుగ్రహం పొందినవాడని తెలుసుకుని రామదాసు అని పిలవటం మొదలుపెట్టారు. అన్నకు ఇచ్చినంత గౌరవం తమ్ముడికి కూడా ఇచ్చేవారు. పెద్ద కుమారుడికి వివాహ ప్రయత్నాలు చేసింది తల్లి. చక్కటి బ్రాహ్మణ కన్యను వెతికి బ్రాహ్మణుల చేత సుముహూర్తం నిశ్చయింపచేసి వైభవంగా వివాహం జరిపించింది. బంధువులు, చుట్టుపక్కల గ్రామాల వారు, గ్రామస్తులు అందరూ వివాహానికి హాజరయ్యారు. సంతోషంగా వధూవరులను దీవించారు. తరువాత రేణుబాయి దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. అయితే నారాయణ మాత్రం ఈ శుభకార్యంలో పాల్గొనలేదు. ఏ మాత్రం ఆసక్తి చూపించలేదు. ఆలయంలోనే ధ్యానం చేసుకుంటూ ఉండిపోయాడు.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. ధన్యవాదాలు.